ఈ రోజుల్లో మనందరికీ సైకిల్ సాధారణమే. కానీ ఈ సైకిల్ ఎక్కడ పుట్టింది, ఎవరు కనిపెట్టారు అని ఎప్పుడైనా మీరు ఆలోచించారా? అయితే ఈరోజు తెలుసుకుందాం. ప్రపంచంలోనే మొదటి సైకిల్ ఆవిష్కరణ జర్మనీలో పుట్టిన ఒక క్లార్వన్ డ్రయాస్ అనే ఒక ఆయన కనిపెట్టాడు. పద్దెనిమిది వందల పదిహేడులో ఆయన ఒక విచిత్రమైన వాహనం రూపొందించాడు. దీన్ని అప్పట్లో లాఫ్ మెషిన్ లేదా రన్నింగ్ మిషన్ అని పిలిచేవారు. ఈ వాహనానికి పెడల్స్ లేవు. మనిషి కాళ్లతో నేలను తన్నుతూ నెట్టి ముందుకు నడిపించాల్సి వచ్చేది. కానీ అదే ఈ రోజుల్లో మనం చూసే సైకిల్ మొదటి రూపం. ఆ తర్వాత శతాబ్దాలు అనేక మార్పులు జరిగాయి. పద్దెనిమిది వందల అరవైలో ఫ్రాన్స్లో పెడల్స్ జోడించారు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఇంగ్లాండ్లో చైన్ సిస్టమ్ను వచ్చింది. అప్పుడే సైకిల్ నిజంగా ప్రజలకు వాహనంగా మారింది. ఇప్పుడు సైకిల్ కేవలం ఒక వాహనం మాత్రమే కాదు, ఆరోగ్యం, పర్యావరణం, క్రీడల్లోనూ ఒక విప్లవం. దీన్ని ప్రారంభించిన వ్యక్తి క్లార్వన్ డ్రయస్. మా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోలో తప్పులు సర్దుబాటులు ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోలు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.